ఎదురుకు రానా? క్యాండిల్ వద్దులే, క్రీమ్ లేకుండా పెట్టు.
జస్ట్ అట్లా ఫోటోకి పెట్టండి అన్న చాలు. దగ్గు. ఓకే.
అన్నా చేతి కంటి చూడు, చొక్కాలు కంటుంది మళ్ళీ ఎమ్మెల్యే గారి కంటుంది చూడు. నారాయణ నీకే నీకే.
ఓకే.
అన్నా
గ్రీన్ జస్ట్ ఫోటో.
స్వామి రా స్వామి ముందుకు రా అన్నా. క్రీమ్ లేకుండా
వదిలే.
ఏం కాదులే అమ్మా.
ఓకే, పెట్టుకోమాకండి అన్న, ఒకరి తర్వాత ఒకరు రండి. ఓకే
ఉంది ఉందా?
भाई भाई रनिंग में है. हेलो, रनिंग में रनिंग में. ఓకే ఓకే ఓకే.
ఉన్ని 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 స్వామిని
చిన్న డిస్పోజల్ ప్లేట్స్ పెట్టి ముక్కలు కట్ చేసి పెట్టండి అందరు.
అయిపోయినాక పెడతారులే నా మాట్లాడేది. దాసు మైక్ తీసుకొని ఎవరికి?
తెలుగుదేశం పార్టీ యువగళం రథసారథి, IT శాఖ మాచ్యులు, భావిశర భావితరాల భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ నిరంతర శ్రామికుడు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు మన మాచర్ల ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి చేతుల మీదుగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆయన జన్మదినం పురస్కరించుకొని అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా మన ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము.
యువగళం సారథి, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మాత్యులు, మన యువ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారీ నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదినోత్సవం ఈరోజు మాచర్ల నియోజకవర్గం అంతా కూడా ఒక ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. యువగళం ద్వారా వారు రాష్ట్రంలోని ప్రతి మారుమూల ప్రాంతాన్ని కూడా సందర్శించటం, తన పాదయాత్రలో ప్రజల కష్ట సుఖాల్ని తెలుసుకోవటం, తెలుగుదేశం పార్టీలో ఒక నూతన ఉత్తేజాన్ని నింపటం, తద్వారా మొన్న ఎన్నికల్లో అఖండ విజయంతో తెలుగుదేశం పార్టీని నడిపించిన లోకేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, ఏదైతే వారు బాధ్యతలు చేపట్టారో, ఏదైతే వారు యువ నాయ యువతరానికి నాయకత్వం వహిస్తున్నారో వారి కోసం అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకురాబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసి, వరల్డ్ బ్యాంక్లో ఉద్యోగం చేసి అనేక విషయాల పట్ల అవగతం చేసుకొని ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన పాత్రని వారు పోషిస్తున్నారు.
అనేక పరిశ్రమలు, కంపెనీలని రాష్ట్రానికి తీసుకురావడానికి మరి మొన్న మనం చూస్తున్నాం, ఈరోజు కూడా పేపర్లో చూస్తున్నాం, దేవ దావోస్లో మరి అనేక మంది పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపటం, వారిని నచ్చజెప్పటం, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఈ రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధి క్రమం అభివృద్ధి క్రమంలో కూడా ముందు. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ మరి వారు ఒక్కొక్కటిగా విద్యాశాఖలో అయితే ముఖ్యంగా గత చాలా కాలంగా నియామకాలు లేకపోవటం, టీచర్లు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న విషయాలు, వాటన్నిటిపైన వాడు వారు దృష్టి కేంద్రీకరించి భవిష్యత్తులో టెక్నాలజీ పరంగా, బోధనా పరంగా అనేక సంస్కరణలు తీసుకురాబోతున్నారు. వారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో విద్యా, IT శాఖ మరింత ఉన్నతమైన స్థానానికి పోతుందని చెప్పేసి ఆశిస్తూ మరి ఈరోజు వారి జన్మదిన వేడుకల్ని ఇంత ఘనంగా నిర్వహించిన దుర్గి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.